ఉన్నది బాగా.
తెలంగాణలో దొరల పాలన ప్రజాపాలన అనేది ట్యాగ్ లైన్ తోటి ఎన్నికలకు వెళ్ళారు. కానీ దొరల పాలన, దొరల అహంకారం ఇవాళ ఇంకా కూడా అహంకారంలో ఉన్నారనేది కాంగ్రెస్ పార్టీ నేతల యొక్క ఆరోపణలు. మీ పార్టీలో కూడా అట్లాంటి దొరలు ఉన్నారా? బీజేపీలో కూడా అట్లాంటి అహంకారులు ఉన్నారనేది కొంత బయట ప్రజల నుంచి వస్తున్నటువంటి మాట.
ఎస్, ఒకవేళ కనుక అట్లా కొందరు ఉంటే ప్రజలు బుద్ధి చెప్తారు, పార్టీ కూడా దూరం వస్తుంది. అటువంటి వాళ్ళకు అహంకారం ఎప్పుడు నేను ఉన్నారని ఎట్లా చెప్తా సార్?
ఉన్నారా అని అడుగుతున్నా నేను.
ఎవరికైతే అనుభవం అవుతుందో వాళ్ళకు తెలుస్తుంది ఉంటే. ఇవాళ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్. రెండు వేల పంతొమ్మిదిలో పద్నా రెండు వేల పద్నాలుగులో గెలిచినటువంటి ఒక ఎంపీల్లో తొంభై తొమ్మిది మందిని మొన్న పంతొమ్మిదిలో రీప్లేస్ చేసినారు. పర్ఫార్మెన్స్ బేస్డ్ టికెట్స్ ఇస్తారు బీజేపీ. ఒకవేళ పార్టీ సిద్ధాంతం ప్రజలకు న్యాయం చేయలేనటువంటి పరిస్థితిలో వాళ్ళకు పార్టీ పని చేయు అని చెప్పి రిస్క్ ఇస్తారు, పక్కన పెడతారు, ఇంకా కొత్త వాళ్ళకి ఇస్తారు. ఓడిపోయేటువంటి ఒక పరిస్థితి రానియదు. ప్రజల్లో ఆ యొక్క గౌరవం తగ్గే విధంగా వ్యవహరించే వాళ్ళకు పక్కన పెడతారు. అహంకారం ఉన్నోళ్ళంతే పక్కన పెడతారు పక్కగా. ఏ కోచాన్ని కూడా సహించదు సార్. అహంకారపూరిత మాటలు, దుర్భాషలాడ్డాలు మా సంస్కృతి కాదు. ఈ మాటలు మాట ఈ ఇటువంటి మాటలు మాట్లాడి వాజ్పేయి గారు, అద్వానీ గారు, లేకుంటే మోదీ గారు, అమిత్ షా గారు ఓట్లు పొందలేదు, సర్కార్లకు రాలేదు. మా వే ఆఫ్ థింకింగ్, మా పనితీరు మంచి మాటలను సముదాయించి ఓట్లు పొందింది తప్ప రఫ్ లాంగ్వేజ్ మాట్లాడి కార్యకర్తలతోని అహంకారంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు మా పార్టీలో కొనసాగలేరు. అటువంటి వాళ్ళు ఉంటే పార్టీ కూడా పక్కన పెడతారు.
కానీ మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కొంత టికెట్ల అంశం మీద కొంత చర్చనీయాంశం అవుతుంది బీజేపీలో. నాకున్నటువంటి కొంత సమాచారం ప్రకారం కొన్ని సీట్లు ఏదో కొంత ఆర్థిక లావాదేవీలు జరిగినాయి ఆ సీట్లు వెనకాలనే చర్చ జరుగుతుంది. నిజమేనా ఇది?
దాని మీద కూడా ఎంక్వైరీ అయితే ఏమైనా జరిగి ఉంటే డెఫినెట్ యాక్షన్ తీసుకుంటారు. అవన్నీ చెప్పరు ఇంటర్నల్గా. మొన్న కూడా నిన్న మొన్న ఒక టీవీలో కూడా చూసాం మీరు చెప్పిందే.
అదే నేను కూడా అట్లనే సోషల్ మీడియాలో చూశాను. ప్లస్ మీ పార్టీలో లీడర్స్ మధ్య చర్చ ఉంది, ప్రజలు కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో చర్చ ఉంది.
బయట వింటున్నాను తప్ప అటువంటిది నా నాకైతే తెలియదు. పార్టీ ఇటువంటి వాటిలో ఎటువంటి ఆరోపణలు వస్తే డెఫినెట్గా ఇంటర్నల్గా ఎంక్వైరీ చేస్తుంది. అటువంటి వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటుంది. అది మంచి పద్ధతి కాదు, పార్టీ ప్రతిష్ట దెబ్బతీసేటువంటి ఒక యాక్షన్ అవుతుంది కాబట్టి దాన్ని పక్కన పెడతారు.
కానీ ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా మీరు పన్నెండు సీట్లు గెలవాలన్న లక్ష్యంతో ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఎందుకు అమిత్ షా గారే డైరెక్ట్గా తెలంగాణలో రంగంలో దిగారు? ఏంటి అమిత్ షా టార్గెట్ తెలంగాణలో ఏంటి అంటే?
ఇప్పుడు నార్త్ ఇండియా మొత్తంగా కూడా బీజేపీ మయం ఉన్నది సార్, మొత్తం ఎంటైర్ నార్త్ ఇండియా.
అంటే మీకు కాన్ఫిడెన్స్ ఉంది మొత్తం నార్త్ ఇండియా బీజేపీ గుప్పెట్లో ఉందనే ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
అవును, డెఫినెట్గా ఉన్నది, డెఫినెట్గా ఉన్నది. ఇవాళ సౌత్లో మాకంటూ ఒక లక్ష్యం పెట్టుకొని నలభై ఐదు నుంచి యాభై సీట్లు రావాలి. కర్ణాటక తర్వాత పెద్ద బలం ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ, బీజేపీ ఓట్ బ్యాంక్.
అవును సార్, ఇప్పుడు మీకు సీట్లు ఓట్లు రావాలంటే మీరు చేసిన పనులు ఏమన్నా రీచ్ పబ్లిక్ రీచ్ అయితే ఆటోమేటిక్ వస్తాయి కదా.
మాకు ఇక్కడ పని చేయడానికి అవకాశం రాష్ట్ర రాష్ట్ర సర్కార్ లేదు. కేంద్ర సర్కార్ యొక్క పని అంతా కూడా ప్రతి ఇంటికి చేరినాయి సార్. ఎన్ని స్కీములు, రెండు వందల నలభై స్కీములు ద్వారా అనేక కోట్ల మంది లాభం పొందుతా ఉన్నారు సార్. ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారు చేసిన పాపానికి ఇక్కడ ఇండ్లు ఇవ్వలేకపోయినాం మేము. దేశం మొత్తంలో మూడు కోట్ల నలభై రెండు లక్షల యొక్క ఇండ్లు మేము మంజూరు చేసి కట్టి తాళం చేయి ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలో ఇవ్వలేకపోయినారు. అట్లా అనేక స్కీములు ఉన్నాయి. ఉజ్వల కావచ్చు, ఉజాలా కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, శ్మశాన వాటికి కావచ్చు, లేకుంటే హరితహారం కావచ్చు, లేకుంటే ఎన్సిడిసి కింద ఈ గొర్రెల పంపకాలు, మేకలు, చేపలు ఎవరిస్తున్నారు?
సో బీఆర్ఎస్ చేసిన పనులన్నింటిలో కూడా కేంద్రం నిధులు ఉన్నాయి.
కేంద్రం లేకుండా ఏ స్కీమ్ లేదు. కానీ కేంద్రం గురించి చెప్పరు, కేసీఆర్ గారు చెప్పలేదు. ఇవాళ కాంగ్రెస్ సర్కార్ కూడా అదే వ్యవహరిస్తుంది. చూద్దాం ఏ రకంగా చేస్తారో. కానీ ఈ యొక్క రాష్ట్రంలో అమిత్ షా గారు టార్గెట్ పెట్టినారు, బలమైనటువంటి రాష్ట్రంగా గుర్తించినారు. ఇక్కడ ఓట్లు వచ్చి సీట్లు పొందే అవకాశం ఉన్నది. కాబట్టి ఏ ఒక్క సీట్ కూడా కోల్పోవద్దు. ఉన్న నాలుగు కూడాను మళ్ళీ గెలిచి మిగతా చోట్ల ఇంకా ఎనిమిది ఎనిమిది స్థానాలు గెలవాలని లక్ష్యంగా ఉన్నాం. సో అందులో డెఫినెట్గా మేము సక్సెస్ అయితే మాకు విశ్వాసం ఉన్నది.
కానీ అయోధ్య రామ మందిరం అంశం ఎందుకు తెర మీద తీసుకొచ్చారు ఎన్నికల నాటికి? ఎందుకంటే ఇప్పుడు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ అయోధ్య రామ మందిరం, చాలా మంది బాయ్కాట్ చేయటం, కాంగ్రెస్ పార్టీ నేతలు బాయ్కాట్ చేయటం, సాక్షాత్తు శృంగేరి మఠాధిపతులు పీఠాధిపతులు కూడా అయోధ్య రామ మందిరంకి ఆ ఆహ్వానం అంద అంటే వాళ్ళు కూడా బాయ్కాట్ చేసే పరిస్థితి. ఎందుకు బీజేపీ అయోధ్య రామ మందిరం అంశాన్ని రాజకీయం చేస్తుంది?
<laughs>
అంటే ఓట్లు దండుకునే యత్నం ఏమన్నా చేస్తుందా?
రాజేష్ గారు, ఆ trust Bharatiya Janata Party committee trust కాదు. అది సుప్రీంకోర్టు నిర్ణయించినటువంటి నియమించినటువంటి కమిటీ వాళ్ళు లీడ్ చేస్తూ ఉన్నారు. దానికి సర్కారీ డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి కావు, మోదీ గారు ఇవ్వలేదు సర్కార్ ద్వారా. దేశం మొత్తంలో, ప్రపంచం మొత్తంలో అనుకున్నది పదిహేను వందల కోట్లు జమ అయితే చాలు అనుకుంటే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు జమ అయినాయి సార్. అక్కడ రోజు చూస్తున్నాం, నిన్న కూడా ప్రభాస్ గారు ఇచ్చినారు, లేకుంటే ఎన్టీఆర్ జూనియర్ కూడా ఇచ్చినారు. ఆ రకంగా దేవుడు శ్రీరామచంద్రుడు దేశ పరిపాలన, మానవ యొక్క ప్రజల యొక్క పరిపాలన ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఒక ఆదర్శవంతమైన పరిపాలకుడు దేవునిగా కీర్తిస్తున్నాం మనం. దానికి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కారణంగా కడతా ఉన్నారు. నాలుగు వందల తొంభై ఆరు సంవత్సరాల యొక్క కాలం పాటు సుదీర్ఘమైన యుద్ధం కొనసాగింది. ఈ యొక్క దేశమే దండెత్తిన వారు మరి ఆ కబ్జా చేసుకొని చేసినట్టు దాన్ని భూ భూమయం చేసే నమాజం కట్టినారు తప్ప అది
ఇక్కడ తప్పు ఒప్పుల గురించి మాట్లాడట్లే. అంటే ఎన్ని ఎన్నిక ఎన్ని ఎన్నికల ముందు ప్రతిసారి అంటే ఒకసారి సర్జికల్ స్ట్రైక్స్ అని, ఒకసారి పుల్వామా అటాక్ అని ఏదో ఒకటి సెంటిమెంట్ని తీసుకొచ్చి ఆ సెంటిమెంట్ తోటి బీజేపీ హిందుత్వ ఎజెండా కానీ సెంటిమెంట్లు ఇట్లాంటి వాటితోనే ఓట్లు రాల్చుకుంటూ అందులో భాగంగానే ఈసారి అయోధ్య రామ మందిరం అంశం తెర మీద తీసుకొస్తున్నారు.
మేం చే మేము చేయట్లేదు, ఆ కమిటీ వాళ్ళు చేస్తున్నారు.
అంటే పూర్తి కాకుండానే ఎందుకు ఇవాళ ప్రతిష్టకు వెళ్తున్నారు అనేది కదా ఇప్పుడు ఇవాళ విమర్శ.
ఆ డేట్ నిర్ణయించింది మోదీ గారు కాదు, నా బీజేపీ సర్కార్ కాదు చెప్తున్నారు రాజేష్ గారు.
ఆ తారీఖు నిర్ణయించింది ఆ కమిటీ వారు. మొత్తం శాస్త్ర శాస్త్రోక్తంగా ఆ యొక్క పంచాంగం చూసి ఆ తారీఖు డిసైడ్ చేస్తారు. మేము చెప్తే చేయరు వాళ్ళు. మోదీ గారు చెప్పారు, నా బీజేపీ చెప్పదు. అలాగే పుల్వామా గురించి మీరు తీసినారు. పుల్వామా మీద దాడి చేసి అనేక మందికి ప్రాణాలు తీసుకుంటున్నారు సైనికుల యొక్క ఆత్మ ఎప్పుడు శాంతించాలా సార్? మన బాధ్యత కాదా? దేశంలో ఉగ్రవాదుల యొక్క టోటల్ సమూలంగా మార్పు వినాశనం వినాశనం చేయాల్సిన బాధ్యత సర్కార్ది కాదా? అదే చేస్తారు కదా. చెప్పి ఆ బాలాకోట్లో పోయి దాడి చేసి చంపి వచ్చినటువంటి ఒక దాడి చేసి వచ్చినటువంటి ఒక ఘనత మోదీ సర్కార్ది. అదే దేశభక్తి పని కాకుంటే ఏంది? దేశ రక్షణ గురించి కాకుంటే ఏంది? ఆ రకంగా మంచి చేసిందని కాంగ్రెస్ ఓర్చుకోలేని పరిస్థితి, కమ్యూనిస్టులు ప్రతిపక్షాలు ఓర్చుకోలేని పరిస్థితి. ఏం చేసినా మోదీకే పేరు వస్తున్నది, ఏం చేసినా ప్రపంచంలో మేము కూడా మామూలుగా టూర్కు పోయినా మోదీ పేరు యాద్ చేస్తున్నారు భారత్ అనగానని చెప్పి.
కాదు కాదు, అంత అంత మంచి చేసినటువంటి మోడీకైనా బీజేపీకైనా ఇవాళ కాంగ్రెస్ పార్టీ న్యాయయాత్ర చేయాల్సినటువంటి అవసరం ఏంటి?
వాళ్ళు ఎన్నికలు గెలవాలి కాబట్టి ఏదో ఒక పేరు ప్రజల దగ్గర పోవాలి. ఏం చేసినా ఎన్ని డ్రామాలు చేసినా కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేదు. నా Rahul Gandhi is not even even acceptance వచ్చేటువంటి పరిస్థితి వాళ్ళ ఇరవై ఇరవై తొమ్మిది పార్టీలో లేదు.
కానీ రాహుల్ గాంధీని హీరోని చేసింది, సింపతి బిల్డప్ చేసింది మీ పార్టీ కదా. ఆయన పార్లమెంట్ నుంచి బయటికి పంపి క్వార్టర్స్ లాగేసుకొని సింపతి గెయిన్ చేయలేదా?
కోర్టు ద్వారా జరిగింది సార్, మాదేం తప్పు? రాజ్యాంగంలో ఉన్న డిస్క్వాలిఫికేషన్కి అర్థం దాని ప్రకారం స్పీకర్ గారు డిస్క్వాలిఫై చేసినారు. సో వెరీ నెక్స్ట్ డే మిగతా ఎంపీలు అందరూ ఆ కోటీలు ఖాళీ చేస్తారో అట్లా ఆయన కోర్టు ఖాళీ చేయమని చెప్పి ఆ యొక్క స్పీకర్ గారు చెప్పినారు. ఆ యొక్క నోటీస్ ఇచ్చినారు, ఖాళీ చేసినారు. దానికి మాకేం సంబంధం? మళ్ళీ కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చినారు, మళ్ళీ ఎంపీగా కొనసాగినారు.
సరే అల్జాపూర్ గారు, ఏ దానికి బీజేపీకి సంబంధం లేదు. సో ఇవాళ అయోధ్య రామ మందిరం ద్వారా ఎంత మేర లబ్ధి పొంది
అది ప్రజలు డిసైడ్ చేయాలి సార్. మేము లబ్ధి కోసం చేయట్లేదు. ఒక హిందువుగా గర్వంగా ఫీల్ అవుతాం మేము. ఈ మా జన్మలో మా యొక్క జీవిత కాలంలో ఇటువంటి ఒక అవకాశం వస్తుందని మేము ఊహించలేదు. కాబట్టి ఈ ఈ టైంలో వస్తున్నందుకు వాళ్ళు శ్రేయస్సు మాకు ఇస్తుండొచ్చు. ప్రజలు బీజేపీకి ఇస్తారా లేకుంటే మోదీ గారికి ఇస్తారా? ఇస్తారు, ఇవ్వని మేము సంతోషంగా స్వీకరిస్తాం. కానీ దానికోసం మేము చేయట్లేదు. నేను కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను కూడా నైన్టీన్ నైన్టీ టూలో అయోధ్య డిసెంబర్ సిక్స్త్ నాడు నేను I was there, నేను ఉన్నాను అక్కడ. నేను నా జిల్లా నుంచి మూడు వందల డెబ్బై మంది కార్యకర్తల్ని కరసేవకులు తీసుకెళ్ళినటువంటి ఒక అదృష్టం నాకు కలిగింది.
అప్పట్లో?
అందులో కూడా నేను ఇప్పటికీ ఆన్ రికార్డ్ చెప్తున్నాను, కొట్టి కొంత ఇటుక బెల్లం నేను నేను ఆరుగురు మా ఇంటికి తీసుకొచ్చిన. అంత గర్వంగా మాట్లాడుతున్నా సార్. నలభై ఐదు సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్న దాంట్లో నైన్టీ టూలో అవకాశం దొరికింది. నా జన్మ ధన్యమైన ఫీల్ అవుతుంది,
సో మీరు ఇటుక కొట్టి ఇంటికి తీసుకొచ్చారంటున్నారు కదా, సో అప్పట్లో మీరు ఉన్నారు, ఇప్పుడు రామ మందిరం సాకారమైంది, ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్, ఎట్లా అనిపిస్తుంది?
జన్మ ధన్యమైంది సార్. మేము చేసినటువంటి ఒక కరసేవ, మేము పాల్గొన్న దానికి ఇవాళ విజయం లభించింది, కోర్టు ద్వారా లభించింది. మా దేశ భక్తులు, హిందువులు అందరు కూడా, నాన్ హిందూస్ కూడా ఇవాళ పాల్గొంటా ఉన్నారు, ముస్లిమ్స్ కూడా వస్తూ ఉంటారు, జై సియారాం అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది ఒక ఒక మతానికి సంబంధించింది కాదు, దేశ స్వాభిమానానికి సంబంధించినటువంటి ఒక దేశ సంస్కృతికి సంబంధించినటువంటి ఒక ప్రతీకగా ఆ యొక్క మందిరాన్ని కడుతున్నాం. అందరం కూడా పాల్గొంటాం, అందరికీ ఒక అదృష్టంగా భావించాలి.
సో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల రేస్లో మోడీ వర్సెస్ ఇండియా కూటమిగా కనిపిస్తుంది. కేవలం బీజేపీని లీడ్ చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి మోడీ, ఆయన ఫేస్ మీదే ఓట్లు పడాల్సినటువంటి పరిస్థితి. ఇండియా కూటమి తీసుకుంటే విభిన్న పార్టీలు ఉన్నప్పుడు కూడా ఇండియా వర్సెస్ మోడీగా ఎన్నిక జరుగుతోంది. ఎట్లా ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
చాలా క్లీన్ స్వీప్ ఉంటుంది బీజేపీ. అందుకోసం అంత ధైర్యంగా నాలుగు వందల సీట్లు క్రాస్ అవుతామని చెప్పి టార్గెట్ పెట్టారు.
ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించలేదా?
లేదు సార్, లాస్ట్ టైం కూడా అన్నారు కదా టూ సెవెంటీ టూ మేము పెట్టుకుంటే ప్లస్ టూ ఎయిటీ టూ వచ్చింది.
పోనీ ఇప్పుడు ఎంత అనుకుంటున్నారు?
అంతకుముందు మొన్న టూ ఎయిటీ టూ కన్నా త్రీ not three వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు టార్గెట్ ఏంటి?
ఫోర్ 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 హండ్రెడ్ దాటాలని లక్ష్యంగా పెట్టారు.
అత్యాశ అనిపించట్లేదు?
అత్యాశ కాదు సార్, కాంగ్రెస్ పార్టీ గెలవలేదా? కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని ఆ రోజు రాజీవ్ గాంధీ నాలుగు వందల పైన సీట్లు వచ్చింది ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత ఎయిటీ ఫోర్లో. వాళ్ళు ఏం చేసినారు, ఏం ఉద్ధరించారు కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎయిటీ నుంచి ఎయిటీ ఫోర్ వరకు? అయినా జస్ట్ ఒక ఇందిరాగాంధీ గారు అసాసినేషన్ కారణంగా దేశం మొత్తంలో సింపతి, సానుకూల సానుభూతి పవనాలు. మేము పని చేసినాం కదా. దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎవరితోనూ అవుతుండేనా? కశ్మీర్ యొక్క పరిస్థితి ఎట్లా ఉన్నది చూడండి, ఎంత చాలా ప్రశాంతంగా తయారైంది. వేల మంది, లక్షల మంది అక్కడ టూర్ చేస్తా ఉన్నారు. కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు రెవెన్యూ జనరేట్ అవుతా ఉన్నది, షూటింగ్లు అవుతా ఉన్నాయి, ఫైవ్ స్టార్ హోటల్స్ వస్తూ ఉన్నాయి, విదేశీ పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ట్రిపుల్ తలాక్ ఎవరైనా అడిగినారా? కాంగ్రెస్ పార్టీ ఆలోచించినా ఎప్పుడన్నా ట్రిపుల్ తలాక్ గురించి? ఇవాళ ముస్లిం మహిళలు మా అన్నయ్యగా, మా తండ్రిగా ఫీల్ అవుతున్న మోదీ గారిని ఎంత ధైర్యం కావాలి ఆ నిర్ణయం తీసుకోవడానికి? ఓట్లు పోతున్న భయం, ముస్లిం ఓట్లు పోతే భయం అని అనుకొని అందరు కూడా పక్కన పెట్టితే మేము చేసిన మా సర్కార్ చేసి చిత్తశుద్ధి, కామన్ సివిల్ కోడ్ టార్గెట్ ఉంది. డెఫినెట్గా ఈ యొక్క ఎలక్షన్ తర్వాత కామన్ సివిల్ కోడ్ చేస్తాం.